ఆర్జీయూకేటీ బాసరలో ప్రపంచ డ్రగ్స్ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని nirmal జిల్లా sp janaki sharmila మరియు ఏఎస్పీ కాంతిలాల్ సుభాష్ పటేల్ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ మహమ్మారికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ నిర్మూలనకు అవసరమైన చర్యలు చేపడుతూ అందరి సహాయ సహకారాలు అవసరమని వెల్లడించారు. మా బాధ్యతగా దాడులు నిర్వహిస్తాం, డ్రగ్స్ అరికట్టేందుకు ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలు, నష్టాల గురించి వివరించారు. యువత తమ భవిష్యత్తును అంధకారంలో నెట్టివేసుకోవద్దని, తల్లిదండ్రుల కలలను సాకారం చేసుకోవాలని పేర్కొన్నారు. చివరిగా యాంటీ డ్రగ్ ఆకారంలో మానవహారాన్ని ప్రదర్శించిన తీరు అమోఘం. విద్యార్థులు నో డ్రగ్స్ అనే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో special officer Shrimati Srujana, association dean doctor Dattu, NSS coordinator Rakesh Reddy, Mudhol CI Mallesh, Basar SI Shri Ganesh, campus security officer CI Rakesh మరియు తదితరులు విద్యార్థులు పాల్గొన్నారు.
I want to spend one night with you. ఒక నైట్ ఉండి మీతో మాటలు కబుర్లు చెప్పాలా, మీతో స్పెండ్ చేయాలి, మీ ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నా. So due to my busy schedule అది వీలు కావడం లేదు. సో మీరందరూ బాగా చదువుకోవాలి మంచిగా. You are the cream of Telangana. బాగా చదివి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళే ఇక్కడికి వస్తారు కాబట్టి ఏ రకమైన అంటే మనలో మనకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం దాన్ని ధైర్యంగా అధిగమించాలి. I know there are many problems, but you have to face it. Life అంటేనే అంతే ఉంటుంది. ఇక్కడే కాదు, లైఫ్లో ఫ్యూచర్లో కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ఎట్లా దాటుకొని ముందుకు పోవాలి అన్నది మనం ఎప్పుడూ ఆలోచించుకుంటూ ఉండాలి. తర్వాత ఇప్పుడు మనకి ప్రాబ్లం అనిపించింది, తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఆలోచిస్తే ఏమనిపిస్తుంది? ఎందుకు అంత చిన్నదానికి అంత బాధపడ్డాను, అంత భయపడ్డాను అనిపిస్తుంది. సో ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించండి. Say no to drugs. Drugs అంటే ఓన్లీ అదేదో ఎంఎండిఏ లేదా ఇంకా రకరకాల కొకైన్ అవి ఇవి కాదు. గంజా కూడా డ్రగ్సే. Ganja also comes under NDPS Act. So I'm hearing lot of things, but మీరందరూ మంచి పిల్లలు, నాకు తెలుసు. అట్లాంటివి ఏమి ఇక్కడ లేవని భావిస్తున్నా. అట్లాంటివి కూడా మనం ఎంకరేజ్ చేయొద్దు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు చెప్పండి పోలీసులకి. 100 డయల్ చేసి చెప్పినా కూడా it will be recorded, తెలుస్తుంది ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా. And from today onwards I declare this campus as a drug free campus, and you should everybody should work as a anti-drug soldier. So I request everyone after this program to take a selfie as anti-drug soldier and post it in your social media. Okay?